కాంచీపురంలో ఆ ఏకాంబరేశ్వరుడికి చాలా గొప్ప కళ్యాణం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం జరిగినప్పుడు ఒక నియమం చెప్తారు. ఏకాంబరేశ్వరుడికి రాత్రి కళ్యాణం జరుగుతుంది. కాంచీపట్టణంలో ఏకాంబరేశ్వరుడికి కళ్యాణం జరుగుతున్నప్పుడు ఇక ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం ఉండదు. అప్పుడు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి, జనపదాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి వచ్చేసి పురోహితులు ఉండరు. కొన్ని వేల మంది దంపతులు, మంటపాలు ఉండవు, కళ్యాణ మంటపాలు ఉండవు, చిన్న చిన్న దర్భాసనాలు చాపలు వేసేసి కూర్చుంటారు. మొత్తం ఆలయ ప్రాంగణం చుట్టుపక్కల అంతా కూడా కూర్చుంటారు. లోపల సర్వేశ్వరుడు జీలకర్ర బెల్లం పెడుతున్నాడు అంటారు, ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. అన్ని చోట్ల మైక్రోఫోన్స్ మోగుతుంటాయి. ఆయన మంగళసూత్రం కడుతుంటారు, ఇక్కడ మంగళసూత్రం కడతారు. ఆయనకి దివ్య కళ్యాణానికి ముందు అభిషేకం జరుగుతుంది ఏకాంబరేశ్వరుడికి. ఆ అభిషేకం చూసి తీరాలంటారు. అది తదియనాడు జరుగుతుంది, శుద్ధ తదియ. ఆ తదియనాడు చైత్రమాసంలో చేస్తారు. చేసినప్పుడు మీరు ఇక్కడ ఆకాశంలో తదియనాటి చంద్రరేఖని చూస్తే కాంచీపురంలో అభిషేకం ఆనాడు జరుగుతున్నటువంటి ఏకాంబరేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుందని. ఎందుకంటే శివస్వరూపం చంద్రరేఖగా ఉంటుంది. కాంచీపురంలో మీకు ఎవరైనా బాగా తెలుసున్న వాళ్ళు ఉంటే ఆ అభిషేకం జరుగుతున్నప్పుడు ఫోన్ చేస్తారు, అయ్యా బయటికి వెళ్ళి చంద్రరేఖ చూడండి అని ఫోన్ చేస్తారు. నాకు ఈ సంవత్సరం అలా ఫోన్లు వచ్చాయి, అయ్యా అభిషేకం పూర్తవుతోంది, మీరు బయటికి వెళ్ళి చంద్రరేఖను ఒకసారి దర్శనం చేయండి. నిజంగా మీరు ఈ మాట గమనించండి, ఆ రోజు చంద్రుడు చాలా గమ్మత్తుగా ఉంటాడు. కాంచీపురంలో చాలా వైభవం ఉందండి. కాంచీపురంలో శివలింగం అక్కడ ఉంటుంది. ఇక్కడ గోడకి పైన కన్నాలు ఉంటాయి, కొన్ని కన్నాలు. ప్రతిరోజు సూర్యకిరణాలు పడతాయి. పడినటువంటి సూర్యకిరణాలు ఒక గడప వరకే వెళ్లి వెనక్కి వెళ్ళిపోతాయి తప్ప ఎప్పుడు గడప దాటి లోపలికి వెళ్ళవు. ఒక్క రథసప్తమి తిథి నాడు ఒకే ఒక్క లేత కిరణం లోపలికి వెడుతుంది. ఆ లోపలికి వెడుతున్నప్పుడు అర్చకులు ఏం చేస్తారంటే పళ్ళాలు పట్టుకుని కిరణంతో పాటు లోపలికి వెడతారు. అది తిన్నగా లోపలికి వెళ్ళిపోయి ఆ ఒక్క కిరణం రథసప్తమి నాడు ఏకాంబరేశ్వర శివలింగ పాదాల మీద పడుతుంది, పడి వెనక్కి వెళ్ళిపోతుంది ఆ కిరణం. మహనీయమైన ఘట్టం, మీరు చూడాలి. ఎప్పుడైనా రథసప్తమికి కాంచీపురం ఏకాంబరేశ్వర క్షేత్రానికి వెళ్ళి చూడండి. ఆ శివుడే చంద్రభగవానుడు, చంద్రుడిగా ఉన్నాను అని ఆయనే.